Sir, Lokesh deputy CM కాకూడదు అని తెలుగుదేశంలో ఉండే సీనియర్ నేతలే వ్యతిరేకిస్తున్నారు సార్. ఎందుకని డిప్యూటీ సీఎం కాకూడదు అంటున్నారు లోకేష్?
యా, లోకేష్ డిప్యూటీ సీఎం కావాలి అని గత కొంతకాలంగా తెలుగుదేశంలో ఉండే పాలిట్ బ్యూరో మెంబర్లు కావచ్చు, ఎక్స్ మినిస్టర్లు కావచ్చు, వీళ్ళంతా కూడా బాహాటంగానే గట్టిగానే ఇచ్చేశారు.
అవును సార్.
చివరికి చంద్రబాబు ముందు కూడా టీజీ భరత్ దావోస్లో కూడా లోకేష్ డిప్యూటీ సీఎం అవడానికి అన్ని అర్హతలు ఉన్నాయన్నాడు. లోకేష్ కూడా ఆ మధ్య విశాఖపట్నంలో అడిగినప్పుడు నేను డిప్యూటీ సీఎం కావాలని కోరుకోవట్లేదని ఎక్కడ చెప్పలేదు. దాని బదులుగా అతను ఏమన్నాడంటే రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, నాకు పదవులు ముఖ్యం కాదు, చంద్రబాబు ఏ బాధ్యత ఇచ్చినా తీసుకుంటాను. మామూలుగా నేను నిన్న కూడా చెప్పాను, ఎవరైనా ఇలాగే చెప్తారు.
అవును సార్.
అంటే వాళ్ళకి కావాలనుకున్నప్పుడేమో బాధ్యత, వద్దనుకున్నప్పుడు పదవి, అలా అయిపోతుంది. సో అలా చెప్పాడు. అట్లాగే చంద్రబాబు కూడా ఎక్కడ లోకేష్ డిప్యూటీ సీఎం అవ్వాలా కాదా అనేది ఎక్కడ మాట్లాడలేదు. కాకపోతే అధికారికంగా తెలుగుదేశం ఆఫీస్ నుంచి వీళ్ళందరికీ ఆదేశాలు వచ్చాయి, మీరు డిప్యూటీ సీఎం విషయం ఎక్కడ మాట్లాడకండి అని. ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులే మాట్లాడడం మొదలుపెట్టారు. దాని తర్వాత జనసేన నుంచి, ఎందుకంటే ఎప్పుడైతే డిప్యూటీ సీఎం, అసలు డిప్యూటీ సీఎం అనే మాట ఎందుకు వచ్చింది లోకేష్కి అంటే, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ తన పని తను చేసుకుని వెళ్లకుండా, ఒక మినిస్టర్ లాగా బిహేవ్ చేయకుండా, అతను ఒక రాజ్యాంగేతర శక్తిలాగా బిహేవ్ చేస్తూ, ఒక ప్రతిపక్ష నాయకుల్లాగా, ఒక జగన్ చేయాలని పని పవన్ కళ్యాణ్ చేస్తూ, ఎందుకంటే కూటమిలో సమస్యలు వస్తే వాళ్ళతో వ్యక్తిగతంగా మాట్లాడాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోంశాఖలో పోలీసులు ఎక్కడో సరిగా బిహేవ్ చేయలేదు, అప్పుడు ఆయన ఏం చేయాలి? ఆ శాఖ అధికారులతో మాట్లాడచ్చు, లేదా ఆ మంత్రి పేషీతో మాట్లాడచ్చు, లేదా డైరెక్ట్గా మంత్రితో కూడా మాట్లాడు.
అవును, మంత్రితోనే మాట్లాడొచ్చు.
ఈయన మాట్లాడతానంటే ఏ మంత్రి కూడా ఓన్ దీని పరిస్థితి ఏమి ఉండదు. సో ఆయన అప్పుడు కూడా వినకపోతే చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళచ్చు, ఇట్లా నేను చెప్తున్నాను వినట్లేదు, మీరు మాట్లాడినప్పుడు చంద్రబాబు ఇది కదా ఒక కూటమిలో జరగాలన్న ఒక వ్యవహారం.
అవును సార్.
కానీ పవన్ కళ్యాణ్ అలా చేయట్లేదు. పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, మొన్న పిఠాపురం ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్గా పిఠాపురంలో కేసులు అక్రమాలు జరుగుతున్నాయి, గాంజా ఉంది, మా వాళ్ళు కేసులు పెడితే తీసుకోలేదు, పోలీసులు స్టేషన్లో పంచాయతీలు చేస్తున్నారు అని ఓపెన్గా మాట్లాడాడు. అది నువ్వు మాట్లాడాల్సింది ఎవరిని, అక్కడ ఉన్న డిఎస్పీనో లేకపోతే అక్కడ ఎవరు ఇన్ఛార్జు వాళ్ళతో మాట్లాడచ్చు, లేదు ఎస్పీతో మాట్లాడచ్చు, లేదు నీకు ఎస్పీతో మాట్లాడడం నామోషి అనుకుంటే మంత్రి కదా నేనేం ఎస్పీతో మాట్లాడి, నువ్వు ఎవరినో ఒకరిని మాట్లాడించవచ్చు పేషీలు. అది కూడా లేదంటే డైరెక్ట్గా డీజీపీతో మాట్లాడచ్చు, నీకు అది కూడా నామోషి అనుకుంటే హోమ్ మినిస్టర్తో మాట్లాడు. ఇది కదా ప్రొసీజర్. ఇది వదిలేసి ఓపెన్గా ఎందుకు మాట్లాడుతున్నాడు? జగన్ మాట్లాడుతుంటే అర్థం చేసుకోవచ్చు, షర్మిల మాట్లాడితే ప్రతిపక్షాలని అర్థం చేసుకోవచ్చు.
అవును సార్.
పవన్ కళ్యాణ్ ఎందుకు అట్లా ప్రతి అంశం గతంలో ఆమె అనిత విషయంలో కానీ, తర్వాత లడ్డు విషయంలో కానీ, తిరుపతి లడ్డు విషయంలో కానీ, తర్వాత కాకినాడ షిప్ విషయంలో కానీ, తర్వాత తొక్కిసలాట విషయంలో కానీ, తర్వాత పిఠాపురం విషయంలో కానీ, ఆ కడప జిల్లాలో ఒక అధికారిని వైసీపీ వాళ్ళు కొట్టినప్పుడు కానీ, ఇవన్నిట్లో కూడా ఇతను వెళ్ళిపోయి ఈ ప్రభుత్వంలో జరిగే తప్పుల మీద తన గలం వినిపిస్తున్నాడు. నిజంగా ప్రజల కోసమే ఇవన్నీ చేస్తున్నాడు అంటే కూడా డౌటే నాకు. ఎందుకంటే ప్రజల కోసం ప్రధానంగా ఏం చేయాలి, 6 గ్యారంటీల అమలు మీద ఇతను పోరాడాలి, అది కదా చేయాలి. ఎందుకంటే ప్రజలకు అది కదా వీళ్ళు హామీలు ఇచ్చారు, నేను గ్యారంటీ అని పవన్ కళ్యాణ్ అనేక చోట్ల చెప్పాడు. ఇప్పుడు చంద్రబాబు చేతులు ఎత్తేసాడు, ఒక్క వృద్ధాప్య పింఛన్లు అవి కూడా కట్ చేశారు. వృద్ధాప్య పింఛన్ తప్ప ఇంకేది అందట్లేదు, డబ్బులు లేవు, నేను డబ్బులు వస్తే ఇస్తానని ఓపెన్గా కూడా చంద్రబాబు చెప్పేశాడు. మరి దీన్ని మాట్లాడాలి కదా, ప్రజలకి అన్యాయం జరుగుతుంది, మనం హామీలు ఇచ్చాం కదా, మనం ఎందుకు నెరవేర్చట్లేదని ఏం నిలదీయకుండా కావాలనే ప్రభుత్వాన్ని ఇరుకునబెట్టి, అది కూడా లోకేష్ యాక్టివ్గా ఉన్న చోటే అటాక్ చేయడం. ఎందుకంటే ఇప్పుడు మొన్న తొక్కిసలాట, తిరుపతి తొక్కిసలాటలో కూడా టీటీడీ చైర్మన్ రిజైన్ చేయాలని చెప్పడం అంటే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు పెట్టింది లోకేష్. ప్రధానంగా నియామకాలన్నీ లోకేష్ కంట్రోల్లో ఉన్నాయి. గవర్నెన్స్ అంతా కూడా day to day governance all మినిస్టర్లకు సంబంధించి ఎక్సెప్ట్ పవన్ కళ్యాణ్ లోకేష్ కంట్రోల్లో ఉంది. ఒక రకంగా లోకేష్ సకల శాఖ మంత్రిగా పనిచేస్తుంది. దీన్ని బ్రేక్ చేయడానికి పవన్ కళ్యాణ్ ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు. ఇది ఇబ్బందిగా ఉంది వాళ్ళకి. అట్టని పవన్ కళ్యాణ్ గట్టిగా మాట్లాడలేని పరిస్థితి, కంట్రోల్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వెనక మోడీ, అమిత్ షాలు ఉన్నారు. పవన్ కళ్యాణ్ టచ్ చేస్తే వాళ్ళ రంగంలో దిగుతారు. ఈ ఇబ్బందితో చంద్రబాబు చాలా సతమతమవుతున్నాడు. అందుకని చంద్రబాబే ఇది రెచ్చగొట్టాడని కూడా పుకార్లు ఉంది. ఏదేమైనా ఇతన్ని డిప్యూటీ సీఎంగా ఉంచితే ఒకడే ఉంటే ఇబ్బంది కాబట్టి లోకేష్ని కూడా చేస్తే కొంత బ్యాలెన్స్ అవుతుంది కదా అనేది ఇప్పుడు వస్తున్న డిమాండ్. కానీ దీనికి ఇప్పుడు కొత్తగా విచిత్రంగా తెలుగుదేశంలోనే సీనియర్ నాయకులు లోకేష్ డిప్యూటీ సీఎం ఎలా ఉంటాడు, ఆయన ఆల్రెడీ పవన్ ఉన్నాడు కదా అని మాట్లాడడం మొదలుపెట్టారు.
అవును సార్.
ఇది ఒక విచిత్రం. మొన్న అయ్యన్న పాత్రుడు స్పీకరు ఆయన గట్టిగానే మాట్లాడాడు. నిన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆయన కూడా గట్టిగా డిప్యూటీ సీఎం లోకేష్ అవసరం లేదు, ఆయనకు మంచి పదవి ఉంది, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, డిమాండ్ చేయడం కరెక్ట్ కాదని మాట్లాడాడు. అంటే దీంట్లో ఒకటి కావాలని ఒక గందరగోళాన్ని క్రియేట్ చేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారా వైసీపీ వాళ్ళు, ఇదే ఆరోపిస్తున్నారు డైవర్షన్ పాలిటిక్స్ వీళ్ళు. ఎందుకంటే ఏదో ఒక ఇష్యూని క్రియేట్ చేసుకుంటా ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ ఈ డైవర్షన్ అంటే చంద్రబాబు తను ఇచ్చిన హామీని నెరవేర్చట్లేదు అన్న అసంతృప్తి ప్రజల్లో రాకుండా డైవర్ట్ చేయడం. కానీ డైవర్షన్ అనేది ఎల్లకాలం చల్లదు. మనకి ఆకలిగా ఉన్నప్పుడు ఎవడొచ్చి మన ముందు ఎన్ని గంతులు వేసినా ఎంత డ్రామా చేసినా మనకి మనకి ఆకలి డామినేట్ చేస్తుంది.
అవును సార్. ఎన్ని కథలు ఆకలి ఆకలి. అవును సార్.
అట్లా ప్రజలకి ఇబ్బందులు పెరిగినప్పుడు ఏ డైవర్షన్లు వాళ్ళని ఆపలేవు. వాళ్ళకి తెలుసు కదా, మా ఇంటికి రావాల్సింది రాలేదు 8 నెలలు. ఇప్పుడు జగన్ నెక్స్ట్ ఈ మంత్ ఎండ్ నుంచో నెక్స్ట్ మంత్ వెళ్తున్నాడు ప్రజలకి. అతను ఖచ్చితంగా ఇదే ఫోకస్ చేస్తాడు కదా, 8 నెలలు ఉన్నప్పుడు నా నుంచి మీకు ఏమేమి వచ్చిండేవి, ఎంత వచ్చిండేవి లెక్కలతో కూడా చెప్తాడు. 8 నెలల ఫస్ట్ 8 నెలలు నేను వచ్చినప్పుడు ఏమేమి ఇచ్చానో అతను లెక్కలతో చెప్తాడు.
అవును సార్.
ఇంత లాస్ మీకు చంద్రబాబు వల్ల ఒక కుటుంబానికి మీకు ఇంత డబ్బులు లాసు, ఎందుకంటే సంవత్సరానికి 77,000 కోట్లు జగన్ ఇచ్చాడు, ఇతను ఎంత ఇచ్చాడు 8 నెలల్లో, ఇవన్నీ లెక్కలు చెప్తారు కదా. రేపు పొద్దున్న ప్రజలకు వెళ్తాడు కదా, అది ఖచ్చితంగా జనాల ఎఫెక్ట్ అవుతుంది. దాన్ని బ్రేక్ చేయడానికి ఎన్ని డైవర్షన్లు ఇది చేసినా నువ్వు ఎప్పుడైనా రియాలిటీని ఫేస్ చేయకుండా డైవర్షన్ అనేది కొంతకాలమే పనిచేస్తుంది, కానీ అసలే లేకుండా ఉంటే కష్టం. మరి నిజంగా ఎందుకంటే ఇప్పుడు గతంలో ఏమో దీని మీద మాట్లాడొద్దని చెప్పినా కూడా వీళ్ళిద్దరు ఎందుకు మాట్లాడారు?
అవును సార్.
సీనియర్ లీడర్లు మాట్లాడొద్దని చెప్పినాక సైలెంట్గా ఉండాలి కదా, మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఏమో రివర్స్ మాట్లాడుతున్నారు, లోకేష్కి ఎందుకు డిప్యూటీ అని. అంటే ఇంకొకటి కూడా ఉంది, ఇక్కడ తెలుగుదేశంలో సీనియర్ లీడర్లకి లోకేష్కి మధ్య ఘర్షణ ఉంది. ఎందుకంటే లోకేష్ సీనియర్ లీడర్లకి ఎవరికి పదవులు లేకుండా తన నచ్చిన వాళ్ళకి మాత్రమే ఎమ్మెల్యేలు ఇచ్చాడు. దాని తర్వాత ఇప్పుడు కూడా తనకు నచ్చిన వాళ్ళని పెట్టుకొని వెళ్తున్నాడు. లోకేష్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్, ఎందుకంటే కాబోయే సీఎం అతను తెలుగుదేశం తరఫున కాబోయే లీడర్ అతను కాబట్టి తన టీమును తను బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం లోకేష్కి ఉంటుంది. కానీ సీనియర్లకి ఏముంటుంది, వాళ్ళకి ఒక రోలు, గతం వాళ్ళు మేము ఎంత చేసాము అనే పాస్ట్ని ఇది చేసుకుంటుంటారు. సో దాంట్లో వాళ్ళ అసంతృప్తి ఉంటుంది. అలాగే ఇప్పుడు అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళకి కూడా స్పీకర్ ఇచ్చినా కూడా వాళ్ళకి అసంతృప్తి ఖచ్చితంగా ఉంటుంది. అట్లాగే ఇంకా బుచ్చయ్య చౌదరికి వీళ్ళకంతా ఏంటంటే